హాయ్ అండి, welcome back to our channel అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు మన ఛానల్లో పీతల పులుసు చూపిస్తున్నానండి. ఎలా చేయాలో చూసేద్దామా, పదండి. ముందుగా పీతల పులుసు కోసం ఒక పది ఎండుమిర్చిని నానబెట్టి ఉంచుకున్నానండి. అలాగే ఒక పెద్ద నిమ్మ సైజు అంత చింతపండు కూడాను, ఒక మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాను. అలాగే ఒక పావు కిలో వంకాయలు కూడా పెట్టుకున్నానండి. ఇది కూర చేసుకునే ముందు కోసుకుందాం, లేకపోతే నల్లగా వచ్చేస్తాయి కదా. ఇప్పుడు మసాలా కోసం రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు వెల్లుల్లి, అందులోకి ముందుగా నానపెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను అండి. ఇలాగా బయట వెదర్ చాలా బాగుందండి, అందుకే ఈరోజు పొయ్యి పెట్టుకుని వంట చేసుకుంటున్నాము. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుందామండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం ఒక రెండు స్పూన్లు ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగిన తర్వాత కోసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకుంటున్నానండి. వంకాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కూర గుజ్జుగా ఉంటుందన్నమాట, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయల్లో పులుసు అంతా వెళ్ళి చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు కూడా మగ్గనిద్దామండి కాసేపు మూత పెట్టుకుని. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయిన తర్వాత ముందుగా బాగు చేసి పెట్టుకున్న పీతలు కూడా వేసుకుని ఇలా కలుపుకుందామండి మొత్తం కలిసేలాగా. వీటిని కూడా కొంతసేపు ఉడకనిద్దాం మూత పెట్టుకుని. ఇలా కొంతసేపు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం. కారం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం మసాలాలో ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. కారం సరిపోకపోతే తర్వాత వేసుకోండి.
అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకుంటున్నానండి ఇప్పుడే. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకోండి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. చూసారు కదా పీతల పులుసు ఎంత ఈజీగా సింపుల్గా అయితే అయిపోయిందో. అంతేనండి, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇలా వేడి వేడి అన్నంలో పీతల పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.